నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆధార్ కార్డు కొత్త రూల్స్ వచ్చాయి. ప్రతి కార్డు హోల్డరు ఈ కొత్త రూల్స్ గురించి తెలుసుకుని తీరాల్సిందే. అక్టోబర్ 1, 2023 తర్వాత పుట్టిన ప్రతి వాళ్ళు తప్పనిసరిగా తమ బర్త్ సర్టిఫికేట్ పెట్టి తీరాలి. వాళ్ళ తల్లిదండ్రులు బయోమెట్రిక్ చేసుకుని తీరాల్సిందే. విదేశాల్లో ఉండే వాళ్ళకి చాలా స్ట్రిక్ట్గా రూల్స్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆన్లైన్ అప్డేట్ ఫెసిలిటీస్ నవంబర్ 25 నుంచి ఉపయోగించుకోవచ్చును. ఇప్పుడు విదేశాల్లో ఉండేవారికి చాలా రూల్స్ స్ట్రిక్ట్గా ఏర్పాటు చేయడం జరిగింది. విదేశాల్లో ఉండేవారు తమ ఆధార్ కార్డు తమ వీసా లేకపోతే పర్మిట్తో చేసుకుని తీరాల్సిందే. మైనర్ పిల్లలతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు తప్పనిసరిగా వెళ్ళి ఆధార్ కార్డును తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు అక్టోబర్ 1, 2023 తర్వాత పుట్టిన వాళ్ళు తప్పనిసరిగా తమ బర్త్ సర్టిఫికేట్ జతపరచాలి. విదేశీయులకు వెరిఫికేషన్ చాలా స్ట్రిక్ట్గా చేయడం జరిగింది. ఆధార్ కార్డు మిస్యూజ్ కాకుండా ఈ విధంగా స్ట్రిక్ట్ రూల్స్ ఏర్పాటు చేయడం జరిగింది భారత ప్రభుత్వం. ఇది వెంటనే తెలుసుకుని ఎవరైతే ఆధార్ కార్డు లేదో వాళ్ళు చేసుకోండి. ఇది రాను రాను చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఆధార్ కార్డు ప్రతి వాళ్ళకి ఇంపార్టెంటు కాబట్టి దయచేసి తీసుకోవడం మర్చిపోకండి.